హాయ్ అండి, ఇప్పుడు Monday one one o seven అయింది. నేను మార్నింగ్ అపాయింట్మెంట్కి వెళ్ళా కదా, వచ్చానండి. నేను ఎక్కడికి వెళ్ళానంటే అపాయింట్మెంట్ పొద్దున డాక్టర్తో టీడిడిసి అంటే Texas digestive disease disease consultant. అంత మాత్రం నాకు ఏదో ప్రాబ్లం ఉంది అలా కాదు. వీళ్ళు ఏంటంటే గ్యాస్ట్రోఎంటాలజీ, మొత్తం గ్యాస్ రిలేటెడ్ వాళ్ళ దాని గురించి అనమాట. ఆమె ఎండోస్కోపీ, బయోస్కోపీ చేస్తారని, కొలనోస్కోపీ చేస్తారని చెప్పా కదా నేను. ఒక్క నిమిషం, అక్కడికి వెళ్ళాను. ఎందుకంటే నాకు ఫార్టీ ఫైవ్ వచ్చింది, డాక్టరు సజెస్ట్ చేసింది నన్ను కొలనోస్కోపీకి వెళ్ళమని చెప్పి, అందుకు వెళ్ళాను. ఇక్కడ ఇది మన సిస్టమ్ అంతా. అక్కడికి వెళ్ళిన తర్వాత నేను లాస్ట్ వీక్ ల్యాబ్కి వెళ్ళా కదా, నాకు బ్లడ్ తక్కువ ఉందని చెప్పి ఐరన్ ట్యాబ్లెట్ ఇచ్చారు. బ్లడ్ తక్కువ ఉంటే ఐరన్ వేసుకోవాలి. వాళ్ళు ఏం చెప్పారంటే, మామూలుగా అయితే పొద్దున ఓరల్గా చెప్పా కదా మీకు, అక్కడ అసలు ఫొటోస్ తీయకూడదు, ఆమెను రిక్వెస్ట్ చేసి తీసుకొచ్చాను. ఎండోస్కోపీ అంటే ఇది గొంతండి, దీని లోపల నుంచి చేస్తారు, దీని లోపల నుంచి చేస్తారు. కొలనోస్కోపీ అంటే ఇది పూపుకి వెళ్ళేది ఉంటుంది కదా, బాటమ్ నుంచి చేస్తారు. నాకు రాసింది ఇది, కానీ నాకు బ్లడ్ కౌంట్ తక్కువ ఉంది కాబట్టి ఆమె ఏమందంటే better to go for endoscopy అంట, ఇటు నుంచి కూడా చేస్తాను, రెండు చేస్తే నాకు తెలుస్తుంది అని చెప్పింది. It's okay అని అంటే నేను ఇన్సూరెన్స్ వాళ్ళతో మాట్లాడి వాళ్ళే సెటప్ చేస్తానన్నారు. బట్ ఇదేంటంటే దీని లోపల నుంచి చేస్తే మనకి ఈ ఈ పార్ట్ వరకు తెలుస్తుందంట. మనకి ఇక్కడ చెస్ట్ ఇదంతా పైనుంచి ట్యూబ్ వేస్తారు, ఇక్కడైతే కింద నుంచి దీని లోపల అంతా చేస్తే ఇదంట. ఆమెకి ఆమె ఏం చెప్పిందంటే ఈ కొలనోస్కోపీ అనేది టెన్ ఇయర్స్కి, ఫార్టీ ఫైవ్ కదా, తర్వాత ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్ అదైనా అంతే, పైన పైది ఎండోస్కోపీ అది కూడా అంతేనంట. కాకపోతే ఇది చేసినప్పుడు మీకు బాగా కనిపిస్తుందా, ఇలా తీసుకొచ్చి ఇలా అంతా చేస్తారంట. ఇక్కడ ఏమన్నా కానీ పాలిప్స్ అని మనకి ఏదన్నా బెలూన్స్ కానీ సిస్ట్లు కానీ ఏదన్నా ఉన్నా సరే పాలిప్స్ అనేవి ఉంటే మాత్రం తనే రిమూవ్ చేసేస్తుందంట. లేదు ఏదన్నా తను ఏం చెప్పిందంటే నాకు భయపడకూడదు, నేను చెప్పా కదా మార్నింగ్ సేమ్ అదే చెప్పిందండి. భయపడకుండా ఉంటే ఇప్పుడు కొలన్ క్యాన్సర్ అన్నది బాగా వస్తుంది అందరికీ, మనం ముందే ఫైండ్ అవుట్ చేస్తే ఈ పాలిప్స్ అవన్నీ నేనే రిమూవ్ చేసేస్తాను, పెద్ద భయపడొద్దు, that's not a big deal. కాకపోతే నాకు ఏం చెప్పింది తను, డ్రైవ్ చేయకూడదు, ఎవరన్నా డ్రైవర్ని తెచ్చుకోమంది. ఆ రోజు అనస్థీషియా ఇస్తారంట. ఒక ఈ పై పార్ట్ ఎండోస్కోపీ అయితే టెన్ మినిట్స్లో అయిపోతుందంట, మొత్తం ఆల్ టుగెదర్గా థర్టీ మినిట్స్. ఆ రోజు నన్ను అంటే మనము అనస్థీషియా ఇచ్చిన రోజు గట్టి గట్టి నిర్ణయాలు ఏం తీసుకోకూడదు, సరిగ్గా బ్రెయిన్ పనిచేయదు కదా, ఎక్కడైనా సంతకాలు పెట్టడం అట్లాంటివి చేయకూడదు అని అసలు మామూలుగా డాక్టర్ చెప్తారు. అలాంటి నిర్ణయాలు ఏం తీసుకోకూడదు, కొంచెము డైజ్ తల తిరిగినట్టుగా అట్లా ఉంటుంది కాబట్టి వన్ డే నీకు పర్ఫెక్ట్, ఏముండదు దాంట్లో, కామ్గా వచ్చేసాయి అంది. మనం అసలు వెళ్ళిపోతాం కదా, సరే అని చెప్పాను. మార్చ్ థర్టీ ఫస్ట్కి షెడ్యూల్ చేసుకున్నాను నేను. ఆ ముందు రోజు దానికి ప్రికాషన్స్ ఏంటంటే, ముందు రోజు ఎలా చెప్పాలి, ఇప్పుడు సెవెన్కి అపాయింట్మెంట్ అనుకోండి, థర్టీయత్ మార్చి రోజు one day before, twenty four hours before ఏంటంటే ఓన్లీ లిక్విడ్ డైట్. అంటే దాంట్లో కూడా లిక్విడ్ డైట్లో కూడా మళ్ళీ డైరీ తీసుకోకూడదంట, మిల్క్ ప్రోడక్ట్స్ అవన్నీ తీసుకోకూడదంట, అండ్ స్మూతీస్ తీసుకోకూడదంట, జ్యూసెస్ తీసుకోవచ్చు, వాటరు అండ్ చికెన్ బ్రాత్ అని ఉంటుంది కదా, చికెన్ సూపు అట్లాంటివి ఏమీ సాలిడ్స్ తీసుకోకూడదంట. దట్ ఇంకొకటి ఈమెంటంటే నా ఫ్రెండ్ ఫ్రెండ్ ఈ డాక్టరు ఈ లిక్విడ్ కూడా తనే ఇచ్చింది నాకు. వాళ్ళ దగ్గర ఉంటాయి కదా శాంపిల్స్, మామూలుగా అయితే మన మన మెడికల్ షాప్లో తెచ్చుకోవాలి, ఇక్కడ ఫార్మసీలో తను నాకు ఇచ్చి ఇచ్చింది. నా ఫ్రెండ్కి ఫ్రెండ్ కదా, రికమెండేషన్ అనమాట. అయితే ఈ లిక్విడ్ వచ్చి ముందు రోజు, ఇప్పుడు థర్టీ ఫస్ట్ అనుకోండి, థర్టీయత్ ఈవినింగు తాగేయమన్నారు. సిక్స్ ఓ క్లాక్ అనుకో, సిక్స్ ఓ క్లాక్కి. దాని తర్వాత ఒక బాటిల్ మనము అసలైతే ఇది లిక్విడ్ మీకు కలిపి కూడా వస్తుందండి. కాకపోతే ఇప్పుడు ఈమె ఎలా ఇచ్చిందంటే ఇలా రెండు పౌచెస్ ఇచ్చింది. మనం ఇది కలిపేసి థర్టీయత్ మార్నింగ్ ఫ్రీజర్లో ఫ్రిడ్జ్లో పెట్టుకోమంది. పెట్టుకున్న తర్వాత సాయంత్రం తీసి తాగేసేయాలి. తాగేసి రెండో బాటిల్ ఉంటుంది కదా, అది వచ్చి మిడ్ నైట్ టూ ఓ క్లాక్ తాగమంది. సెవెన్కి కదా నాది, టూ ఓ క్లాక్ తాగమంది. తర్వాత ఫోర్ ఓ క్లాక్ నుంచి అస్సలు వాటర్ కూడా తాగకూడదంట. మనం అలా ఉండాలి, టమ్మీ అంతా క్లియర్గా ఉండాలంట, బ్లో బ్లోట్ అయ్యి. ఇంకొక విషయం ఏం చెప్పిందంటే షుగర్ ట్యాబ్లెట్స్, సప్లిమెంట్స్ అస్సలు తీసుకోకూడదు. థైరాయిడ్ ట్యాబ్లెట్స్ అవి కూడా మార్నింగ్ కాకుండా ఈవినింగ్ వాడేవాళ్ళు, షుగర్లు థైరాయిడ్ ఉన్న వాళ్ళు ఈవినింగ్ తీసుకోమని చెప్పి చెప్పింది. చాలా ఇన్ఫర్మేషన్ లాగే కదా. వాళ్ళు కూడా చాలా ఫ్రెండ్లీగా ఇక్కడ అసలు డాక్టర్లు నర్సులు చాలా అండి, నిజంగా దేవుళ్ళు అంటారు కదా. నర్సులు అయితే ఎంత పేషెంట్స్ అంటే మనకి ఇండియాలో ఎట్లా చేస్తారో నాకు తెలీదు, ఎక్కడైనా మంచిగా చూస్తారు నాకు తెలిసి. వాళ్ళతో ఈ డాక్టర్ కూడా వెరీ ఫేమస్ అంట. నేను ఫోర్ట్ వర్త్ వెళ్ళాను, ఎందుకంటే గర్ల్స్కి గర్ల్స్, బాయ్స్కి బాయ్స్, అబ్బాయిలు కూడా, అమ్మాయిల సంగతే కాదు, ఫార్టీ ఫైవ్ దాటిన తర్వాత అబ్బాయిలు కూడా చేయించుకోవాలంట. మనకి గ్యాస్ ప్రాబ్లం ఉన్నా, ఎసిడిటీ ఉన్నా, బర్ప్స్ వస్తున్నా, అంటే తేపులు వస్తున్నా, ఇలా ఏది జరిగినా కూడా ముందే మనం చూసుకుంటే మంచిది అని చెప్పి ఆమంతా చాలా కామన్గా చెప్పింది. కొలన్ కొలన్ క్యాన్సర్ అనేది చాలా క్వైట్గా కామన్ అయిపోతుంది ఇప్పుడు. మనకి ముందే తెలిస్తే దేనికైనా ట్రీట్మెంట్ ఉంటుంది, లేస్ లేటుగా తెలిస్తే కష్టం కదా అని. అది వాస్తవమే కదా. ఇంతవరకు చెప్పారండి. ఇంత ఇన్ఫర్మేషన్ లాగొచ్చని ఎవరికన్నా ఇన్ఫర్ ఇన్ఫర్మేటివ్గా అనుకుంటే మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇంకొక విషయం ఏం చెప్తున్నానంటే, థర్టీ ఇయర్స్ అవ్వండి, ఫిఫ్టీన్ అండి, కాలేజ్ గోయింగ్ కిడ్స్ అయినా కూడా కొంచెము అవేర్నెస్తో ఉండండి, భయపడకుండా. ఏంటన్నది మనకి డేట్స్ వస్తాయి కదా, మంత్లీ డేట్స్, దాని తర్వాత ఫిఫ్త్ డే చెప్తారు మనకి. చాలా వరకు లేడీస్కి ఇట్లా ఇలా హ్యాండ్ పైకెత్తుకొని ఈ బ్రెస్ట్ చుట్టూ ఇలాగ టె సెల్ఫ్ టెస్ట్ చేసుకోమని చెప్పి అలా కూడా చేసుకోండి. ఇంకా ఈ ఆంకాలజీలో ఒక ఫ్రెండ్ ఉంది స్పెషలైజేషను, తనతో కూడా మాట్లాడి మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే నేను క్లియర్ చేస్తాను. ఇప్పుడు టెక్నాలజీ పెరిగినట్లే మనకి ప్రాబ్లమ్స్, రోగాలు కూడా పెరిగిపోతున్నాయండి. అది మీరు అనుకోవచ్చు ఎందుకు అని అంటే, మనము జీవనశైలి, మన స్టైల్ ఆఫ్ లివింగ్ మారింది. స్ట్రెస్ మెయిన్, మనం ఎంత ఆర్గానిక్ ఫుడ్ తినమండి, హెల్దీ లైఫ్ అని ఇంట్లో అట్మాస్ఫియర్ ఉన్నా కూడా స్ట్రెస్ ఒకటి, యాంగ్జైటీ, మనకి అది వర్క్ రిలేటెడ్ అవ్వచ్చు. ఈవెన్ చిన్నపిల్లలకి వాళ్ళ స్కూల్ వర్క్ వాళ్ళకి స్ట్రెస్, ఒక ఏజ్ అని కాదు ఎవరికైనా స్ట్రెస్. ఫుడ్ ఆర్గానిక్ తిన్నంత మాత్రం రోగాలు రావని గ్యారంటీ లేదు. ఆఫ్టర్ కరోనా ఏ నిమిషం ఏం జరుగుతుందో తెలియట్లేదు. తిందాం, మంచిగా తిందాం. పిల్లలు ఏంటంటే ఇప్పుడు డైటింగ్లు, డైటింగ్ కూడా మీరు అంత అవసరం లేదు, తినండి హెల్దీ ఫుడ్ తిని, జంక్ మానేసి హెల్దీగా ఫుడ్ తినండి, వాకింగ్ చేయండి, అగ్రెసివ్గా జిమ్ములు చేయొద్దు. మీరు మీ హెల్త్ మీరు కాపాడుకోండి, హెల్దీ అండ్ హ్యాపీగా ఉందాం. Thank you. ఈరోజు ఇది లాంగ్ వీడియో అయిపోయింది కదా.